ప్రభువునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు శనివారము, ఈ ఉదయకాలం ఆరాధన గడియ అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రార్థనతో ఈ ఆరాధన గడియ అనే కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి మీకు ఎనలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
గడిచిన దినమంతా మీరు మమ్మను సురక్షితంగా కాపాడి, సంరక్షించి, పోషించి, ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ను అనుగ్రహించి రీతిగా మీ పాద సన్నిధికి చేర్చి మిమ్మను ఆరాధించుకునేటువంటి గొప్ప భాగ్యము, ధన్యత మీరు మాకు అనుగ్రహించిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఆరాధన గడియ అనే కూడికను దీవించండి. ఈ కూడిక ద్వారా మీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకోండి. పాటల ద్వారా మీ నామాన్ని ఘనపరచండి. వాక్యాన్ని దీవించి మీరే మాతో మాట్లాడండి. మా ప్రార్థన విజ్ఞాపనలు మీరు ఆలకించి మాకు సహాయం చేయమని, ఈ దినాశీర్వాదాలు సమృద్ధిగా మాకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నూట నలభై నాలుగవ పాట, నూట నలభై నాలుగవ పాట. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే మోక్షాధికారి, క్రీస్తే మహోపకారి, క్రీస్తే ఆశీర్వాదారి, క్రీస్తే సర్వాధికారి, ముక్తి విదాత నేత, శక్తి నో సంగుదాత, భక్తి విలాప శ్రోత, పరమాంబు వీడేగాన, క్రీస్తే సర్వాధికారి, దివ్య పదాంబురోసి, దైవాంబు తోడు బాసి, దాసుని రూపు దాల్చి, ధరణికి తెంచి గానా, క్రీస్తే సర్వాధికారి, శాశ్వత లోకవాసి, సత్యామృతం పురాసి, శాపబారాంబు మోసి శ్రమలా సహించి గాన క్రీస్తే సర్వాధికారి. సైతాను జనము గుల్ప పాతాళమునకు బంప నీతి పదంబు బెంప రుధిరంబుగార్చెగాన క్రీస్తే సర్వాధికారి. మృత్యువు ముల్లు త్రుంప నిత్య జీవంబు బెంప మర్త్యాళి భయముదీర్ప మరణంబు గెలిచిగాన క్రీస్తే సర్వాధికారి. పరమాందు దివిజులైనా ధరయందు మనోజులైనా ప్రతి నాలుక మోకాలు ప్రభునే భజించుగాన క్రీస్తే సర్వాధికారి. ఈ నామమునకు మించు నామంబు లేదటంచు యెహోవా తండ్రి యేసు హెచ్చించినాడుగాన క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే మోక్షాధికారి, క్రీస్తే మహోపకారి, క్రీస్తే ఆశీర్వాదారి, క్రీస్తే సర్వాధికారి. నూట నలభై ఒకటో పాట. వరనామమే శరణం శరణము క్రీస్తు, వరనామమే శరణం శరణము. పరమ భక్త వ్రాత దురిత సంగాతదు, పరమ భక్త వ్రాత దురిత సంగాతదు స్తరవన జాతబి కరాకిలియౌ క్రీస్తు వరనామమే శరణం శరణము క్రీస్తు వరనామమే శరణం శరణము. సారహీనాసం సార పరావరా సారహీనాసం సార పరావరా తారణ కారణ తరణి అయినా క్రీస్తు వరనామమే శరణం శరణము క్రీస్తు వరనామమే శరణం శరణము. యూద దేశమునందు నుండు బేత్లెహేమునా, యూద దేశమునందు నుండు బేత్లెహేమునా, యూదులను జనులలో పాదుకొన్న క్రీస్తు వరనామమే శరణం శరణము క్రీస్తు వరనామమే శరణం శరణము. ఇలాలో పాపపు మాన ఉల నెల్ల మోక్షసం, ఇలాలో పాపపు మాన ఉల నెల్ల మోక్షసం, కలితుల జేయగా సిలువనొందిన క్రీస్తు వరనామమే శరణం శరణము క్రీస్తు వరనామమే శరణం శరణము. ఈచియున్నాటిపి శాచబారాపు కాడి, ఈచియున్నాటిపి శాచబారాపు కాడి, మోసి దుఃఖించెడు నీచులకును క్రీస్తు వరనామమే శరణం శరణము క్రీస్తు వరనామమే శరణం శరణము. కొల్లగానో పాప మెల్ల చేసి దాని, కొల్లగానో పాప మెల్ల చేసి దాని, కుల్లమోలో తల్లడిల్లు వారికి క్రీస్తు వరనామమే శరణం, శరణము క్రీస్తు వరనామమే శరణం, శరణము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం ఇరవై మూడవ కీర్తన. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ కీర్తన మనము చదువుకుందాం. కీర్తనలు ఇరవై మూడవ కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గడాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందు, నీ దుడుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినముల నీవు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి నైనా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నైనా మిమ్మల్ని పాడి స్తుతించే కృప ఇచ్చినందుకు వందనాలు. ఇదిగో నీ వాక్యం చదువుకుని ఉన్నాం. చదవబడిన వాక్యాన్ని దీవించమని, ఈ వాక్యము ద్వారా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేయమని, మా ప్రార్థనలు విని మా విజ్ఞాపనలు ఆలకించి మాకు సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడలారా, మరొకసారి మీకు అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మనం చదువుకున్న వాక్య భాగము కీర్తనలు ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనాన్ని మరొకసారి మనం చదువుకుందాం. గడాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందు, నీ దుడుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. గడాంధకారపు లోయ.
లేక మరణాంధకారపు లోయ అనుభవాలు క్రైస్తవుని జీవితంలో దేవుడు అనుభవిస్తూ, దేవుడు అనుభవపూర్వకంగా తీసుకొస్తున్నటువంటి అనుభవాలు ప్రియమైన దేవుని బిడ్డరా, అనుమతిస్తున్నటువంటి విషయాలుగా మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అనుభవాలు, కష్టాలు, బాధలు, శ్రమలు, సమస్యలు, ఇబ్బందులు, ఇదిగో అనేక రకాలైనటువంటి వ్యాధులు, ప్రమాదాలు, కీడులు, అపాయాలు, ఇవన్నీ కూడా ఈ కోవకు చెందుతాయనే విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. వీటన్నిటి ద్వారా అనేక శ్రమలు, అనేక శ్రమలు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములని దేవుని వాక్యంలో నుంచి మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయినను దేవుడు వాటన్నిటిలో నుండి ఆయన విడిపించునని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన క్రైస్తవ జీవిత యాత్రలో అనుదినము మనము ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, కష్ట నష్టాలు, బాధలు, శ్రమలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనేక ప్రమాదాలు, కీడులు కోకొల్లలుగా మనము చెప్పుకోవచ్చు. కానీ దేవుడు ఇన్నిన్ని సంవత్సరాలుగా, ఇన్నిన్ని నెలలుగా, దినాలుగా మనల్ని కాపాడుతూ వాటిలో నుంచి బయటకు తీసుకుని విడిపిస్తూనే ఉంటూ ఉన్నాడనే విషయాన్ని మనం గమనిస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలు, కష్ట నష్టాలనేవి కూడా దేవుడు మనకు అనుమతిస్తున్నటువంటి అనుభవాలుగా మనము స్వీకరించాలని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనతో తెలియజేస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దీవెనలు, దేవుని మేళ్ళు, దేవుని ఆశీర్వాదాలు మనకు కావాలనంటే శ్రమ పడాల. శ్రమ ఏవ జయతే కష్టే ఫలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలు మనం అర్థం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సిందిగా దేవుని యొక్క వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. చూడండి, కీర్తనల గ్రంథం, కీర్తనలు గ్రంథము నలభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం నలభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనం. అయితే నక్కలున్న చోట నీవు మమ్మను బహుగా నలిపియున్నావు, గాఢాంధకారము చేత మమ్మను కప్పియున్నావు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే, మా హృదయము వెనుకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పటికీ కూడా, దేవుని అడుగు జాడలలో తప్పిపోకుండా నడుస్తున్నప్పటికీ కూడా గాఢాంధకారము అనేది, మరణాంధకారము అనేది ఖచ్చితముగా మన జీవితంలో దేవుడు అనుమతిస్తాడనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎంత భయభక్తులు కలిగి ఉన్నా, ఎంత నీతిమంతులముగా యథార్థవంతులుగా మనం జీవించినా ఈ గాఢాంధకారపు లోయ అనుభవాల గుండా మనం వెళ్ళాల్సింది, తప్పించుకోవడానికి వీల్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మార్గము గుండా మనం వెళ్తేనే, ఈ శ్రమల గుండా మనం వెళితేనే, కష్టాల గుండా మనం వెళితేనే సువర్ణము వలె మనం మారుతామని, స్వచ్ఛమైన సువర్ణము వలె మనం ఉంటామని యోబు భక్తుడు చెప్పడం మనం గమనించవచ్చు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గాఢాంధకారపు లోయ అనుభవాలు క్రైస్తవ జీవితాన్ని బలపరిచేది, విశ్వాస యాత్రను కొనసాగించేది, మధ్యలో ఆపేది కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మరణాంధకారపు లోయ ప్రోత్సాహకరమైన అనుభవాలు ఇదిగో.